ట్రంప్ అధ్యక్షుడు అవ్వగానే ఎలాన్ మస్క్ కి ఒక మంచి బాధ్యత అప్పచెప్పాడు. అదేంటంటే DOGE, department of government efficiency అనే ఒక శాఖని ఏర్పాటు చేసి ఈ శాఖని ఏమొచ్చేసి ఎలాన్ మస్క్ కి అప్పచెప్పాడు. ఎలాన్ మస్క్ ఒక టీంని తయారు చేసి అమెరికా నుంచి బయటికి వెళ్తున్నటువంటి డబ్బుల్ని, అమెరికాలో వృధాగా ఖర్చు అవుతున్నటువంటి డబ్బుల్ని మొత్తం ప్రతి దాన్ని కూడా ఆదా చేయమని చెప్పారు. కాంట్రాక్టులు కావచ్చు, లేకపోతే యుఎస్ఎయిడ్ ద్వారా కావచ్చు, ఏ విధంగా సరే డాలర్ డాలర్ని ఆదా చేయమన్నారు. దాని ద్వారా $150 బిలియన్ వరకు ఆదా అయ్యింది. వీళ్ళు దాదాపు ఒక 700 నుంచి 1000 బిలియన్ డాలర్లు, అంటే ఒక ట్రిలియన్ డాలర్ వరకు ఆదా అవుతుంది అనుకున్నారు. కానీ $150 బిలియన్ అక్కడతోటే ఆగిపోయింది. అయినా సరే ఇంకా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలాంటి సమయంలో ట్యాక్స్ అనే ఒక బిల్లుని తీసుకొచ్చారు. కాంగ్రెస్ లో ఈ బిల్లును ప్రవేశపెట్టడం వల్ల అమెరికన్ల మీద విపరీతం భారం పడుతుంది. మనం ఈ డోజ్ ఎందుకు ప్రవేశపెట్టాం? ఈ డోజ్ ప్రవేశపెట్టడం వల్ల, ఈ డోజ్ శాఖను తీసుకురావడం వల్ల దానికి తూట్లు పడవడమే కదా ఈ ట్యాక్స్ బిల్లు అనేది ఎలాన్ మస్క్ యొక్క వాదన. కానీ ట్రంప్ దీన్ని వినిపించుకోవడం లేదు మొదటి నుంచి. దానివల్ల ఇద్దరికీ కూడా చెడింది. అయితే నేను ఇదే ట్యాక్స్, మీరు ఈ ట్యాక్స్ బిల్లుని కనుక ప్రవేశపెడితే కాంగ్రెస్ లో నేనైతే ఉండను, నేను బయటకు వెళ్ళిపోతాను అన్నాడు. సరే నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపో అన్నాడు. ట్రంప్ మొత్తానికి టేక్ it easy, use అయిపోయిన తర్వాత వదిలేస్తాడు. రెండోది ప్రతిదీ ఈజీగా తీసుకుంటాడు. అది ఎప్పుడు ప్రభావం చూపిస్తుందో తర్వాత చూడాలి. కానీ ప్రస్తుతానికైతే అన్ని టేక్ ఈజీగా తీసుకుంటున్నాడు. ఇప్పుడు ఎలాన్ మస్క్ దీని గురించి వెళ్ళిపోయిన తర్వాత రిపబ్లికన్లు ఎలాన్ మస్క్ కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఎలాన్ మస్క్ మొదటి నుంచి ఈ బిల్లుకి వ్యతిరేకంగా ఉన్నాడు. మరి డోజ్ ఎందుకు పెట్టారు? డోజ్ ఏర్పాటు చేసినటువంటి ఈ శాఖకి ఇది వ్యతిరేకం కదా అంటూ రిపబ్లికన్లు కూడా ఎలాన్ మస్క్ అయితే గట్టిగానే సపోర్ట్ చేశారు. అయితే వైట్ హౌస్ ఇప్పుడు ఎలాన్ మస్క్ ని వ్యతిరేకిస్తుంది. ఇది కరెక్ట్ కాదు, ఇది ట్రంప్ యొక్క కళ అంట, ఇది బ్యూటిఫుల్ బిల్ అంట, ఇది ట్రంప్ యొక్క బ్యూటిఫుల్ బిల్లు, దీన్ని వ్యతిరేకించకూడదు, దీనివల్ల లాభాలు కూడా ఉంటాయి, ఇది అమెరికాకే లాభం అంటూ వాళ్ళైతే ఎలాన్ మస్క్ ని తిట్టిపోస్తున్నారు. అయితే దీని గురించి ఎలాన్ మస్క్ ఏం చెప్పాడంటే, నేను భరించలేకపోతున్నాను, మనం డోజ్ ఎందుకు ఏర్పాటు చేశాం, ఈ డోజ్ ఏర్పాటు చేసి మళ్ళీ ఇలాంటి బిల్లులు తీసుకొస్తే అమెరికన్లపై భారం పడుతుంది కదా, నా వల్ల కాదు, అందుకే నేను బయటకు వచ్చేసానని ఎలాన్ మస్క్ కరాఖండిగా చెప్పేశాడు.